హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. దేశవ్యాప్తంగా అయితే రేపైతే అకౌంట్లో పిఎం కిసాన్ సంబంధించి నిధులైతే విడుదల కావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే రేపు బ్యాంక్ అకౌంట్లో అయితే చెక్ చేసుకోండి. రేపైతే అందరికీ రెండు వేల రూపాయలని పిఎం నరేంద్ర మోడీ గారు అయితే నేరుగా అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి ఈకేవైసీ కూడా అందరూ తప్పనిసరిగా చేసి పెట్టుకోవాలని ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. సో అందరికైతే రేపైతే ఉదయం నుంచి అయితే అమౌంట్ పడడం స్టార్ట్ అవుతుంది. సో రే మీరైతే చెక్ చేసుకోండి. వెబ్సైట్ అయితే అన్ని కింద లింకులు బయోలో ఇస్తాను, ఇక్కడికి వెళ్ళి డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. అప్డేట్స్కు సంబంధించి అలాగే ఎంత పడింది చెక్ చేసుకోవాలంటే, అలాగే బెనిఫిషరీ సంబంధించి అయితే మొత్తం ఈ వీడియోలో చేయడం జరుగుతుంది. సో మొత్తం మీరైతే రేపు ఉదయాన అకౌంట్లో జమ అవటం జరుగుతుంది. ఈ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలనుకుంటే పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన నిధులు విడుదల చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్ని చెక్ చేసుకోవడం ద్వారా తెలుసుకోవచ్చు. అయితే ఆన్లైన్లో కూడా పిఎం కిసాన్ డబ్బులు అకౌంట్లో పడ్డాయా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఎలాగా చూసుకున్నట్లయితే ఇందుకోసం ముందుగా పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన అధికారిక వెబ్సైట్ అయితే నేను కింద బయోలో డిస్క్రిప్షన్లో ఇస్తే ఇవ్వడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి స్టేటస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. అనంతరం రిజిస్ట్రేషన్ నెంబరు ఎంటర్ చేయాలి. దీంతో మీరు లింక్ చేసిన మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. తర్వాత స్క్రీన్పై పిఎం కిసాన్ ఇన్స్టాల్మెంట్ స్టేటస్ అని కనిపిస్తుంది. అక్కడే ఈకేవైసీ సంబంధించి సమాచారం కూడా అందుబాటులో ఉంటుంది. పిఎం కిసాన్ లబ్ధిదారుల జాబితాలో పేరు ఉందా లేదా అని ఎలా చెక్ చేసుకోవాలంటే ఇందుకోసం సేమ్ అలా అదే వెబ్సైట్ని అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. కింద బెనిఫిషరీ లిస్ట్ ట్యాబ్పై ఆప్షన్ మీద క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. అక్కడ రాష్ట్రం, జిల్లా, ఉపజిల్లా, మండలం, గ్రామం వివరాలు డ్రాప్ డౌన్ నుంచి ఎంపికైతే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అనంతరం గెట్ రిపోర్ట్ ట్యాబ్పై క్లిక్ చేయాలి. అక్కడ గ్రామాల వారీగా లబ్ధిదారులు జాబితా వస్తుంది. అందులో మీ పేరు ఉందో లేదో అయితే తెలుసుకోవచ్చు. సో దీనికి సంబంధించి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అయితే రేపైతే అకౌంట్లో జమ అయితే చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.